నందమూరి అభిమానులకు ఈ రోజు శుభవార్త. ఢిల్లీ వేదికగా నందమూరి బాలకృష్ణ పద్మ విభూషణ్ అవార్డు అందుకోనున్నారు. కొద్ది రోజుల కిందట కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను ప్రకటించిన సంగతి తెలిసిందే. 5 దశాబ్దాల పాటు సినీ రంగంతో పాటు సేవా రంగంలో సేవలందించిన నందమూరి బాలకృష్ణను గుర్తించింది కేంద్ర ప్రభుత్వం. పద్మ విభూషణ్ అవార్డుకు ఎంపిక చేసింది. 1960లో నందమూరి తారక రామారావుకు పద్మ అవార్డు వచ్చింది. ఇన్నాళ్లకు నందమూరి వంశంలో మళ్లీ బాలకృష్ణకు వరించింది. దీంతో నందమూరి అభిమానులు పండుగ చేసుకుంటున్నారు. Jr.ఎన్టీఆర్తో పాటు కళ్యాణ్ రామ్ సైతం బాబాయికి శుభాకాంక్షలు తెలిపారు. నేడు అవార్డుల ప్రదానం. ఈరోజు ఢిల్లీలో పద్మ అవార్డుల ప్రదాన కార్యక్రమం కొనసాగనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కానున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డులను ప్రదానం చేయనున్నారు. బాలకృష్ణ పద్మ విభూషణ్ అవార్డు తీసుకోనున్న నేపథ్యంలో నందమూరి, నారా కుటుంబ సభ్యులు ఢిల్లీ చేరుకున్నారు. ఈ రోజు సాయంత్రం అవార్డుల ప్రదానం చేయనున్నారు. ఈ వేడుకకు Jr.ఎన్టీఆర్తో పాటు కళ్యాణ్ రామ్ హాజరవుతారని తెలుస్తోంది. అదే జరిగితే ఇది అభిమానులకు పండుగ. కాగా ఇప్పటికే నందమూరి కుటుంబ సభ్యులు ఢిల్లీకి చేరుకున్నారు. గత కొంతకాలంగా నందమూరి కుటుంబ హీరోల మధ్య పలకరింపులు లేవు. బహిరంగంగా వేదికలు పంచుకోవడం కూడా లేదు. ముఖ్యంగా Jr.ఎన్టీఆర్తో పాటు ఆయన సోదరుడు కళ్యాణ్ రామ్లను కుటుంబ సభ్యులు పట్టించుకోవడం లేదనే కామెంట్స్ వినిపించాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో tdp అధినేత చంద్రబాబు అరెస్టు అయిన సంగతి తెలిసిందే. అంతకు ముందు కూడా ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్పు, నారా భువనేశ్వరిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతల అనుచిత వ్యాఖ్యల సమయంలో కూడా Jr.ఎన్టీఆర్ స్పందన tdp శ్రేణులకు రుచించలేదు. అయితే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత నందమూరి యువ హీరోల్లో మార్పు కనిపించింది. పార్టీ అధికారంలోకి వచ్చిన క్రమంలో చంద్రబాబుతో పాటు లోకేష్ ప్రమాణ స్వీకారం చేసే సమయంలో Jr.ఎన్టీఆర్ స్పందించారు, శుభాకాంక్షలు తెలిపారు. బాలకృష్ణకు పద్మ విభూషణ్ అవార్డు ప్రకటించిన సమయంలో కూడా బాలబాబాయ్ అంటూ శుభాకాంక్షలు తెలిపారు Jr.ఎన్టీఆర్. అటు కుటుంబంలో కూడా ఒక రకమైన ఐక్యత కనిపిస్తూ వచ్చింది. నందమూరి బాలకృష్ణ పద్మ విభూషణ్ అవార్డు ప్రధాన కార్యక్రమానికి నందమూరి కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం పంపించినట్లు తెలుస్తోంది. Jr.ఎన్టీఆర్తో పాటు కళ్యాణ్ రామ్లకు సైతం ఆహ్వానం పలికినట్లు సమాచారం. అయితే Jr.ఎన్టీఆర్ హాజరవుతారని మాత్రం పొలిటికల్ సర్కిల్లో చర్చ నడుస్తోంది. ఈ కార్యక్రమానికి హాజరు కావడం ద్వారా తమ మధ్య విభేదాలు లేవని సంకేతాలు పంపేందుకు వస్తారని తెలుస్తోంది. అయితే గత అనుభవాల దృష్ట్యా Jr.ఎన్టీఆర్ హాజరు కాకపోవచ్చన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. తనపై ఎటువంటి రాజకీయ ముద్ర లేకుండా Jr.ఎన్టీఆర్ జాగ్రత్తలు పడుతూ వస్తున్నారు. అదే సమయంలో కుటుంబ వ్యవహారాలపై కూడా స్పందిస్తున్నారు. దీనిని ఇలాగే కొనసాగిస్తారని సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఒకవేళ Jr.ఎన్టీఆర్ మాత్రం ఈ కార్యక్రమానికి హాజరైతే సంచలనంగా మారనుంది.